ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు దీనిపై లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే జూన్ 26న drugs వద్దు బ్రో అనే కాన్సెప్ట్ సింపుల్, అది ప్రతి ఒక్కరూ దాన్ని పాటిస్తున్నారు. Drugs వద్దు బ్రో, బ్రో బ్రో అని మనం అందరినీ పలకరించుకుంటుంటాం. కొత్త వ్యక్తి కనిపిస్తే అన్న అన్న అని ఎలా పిలుస్తామో ఈ చదువుకున్న వాళ్ళందరూ బ్రో బ్రో అంటాం. కాబట్టి ఆ బ్రో నుండే స్టార్ట్ చేశారు. ఆ కాన్సెప్ట్ మాకు ఈ రోజుకి 1 ఇయర్ ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఎక్సలెంట్గా పనిచేసింది. యువత దీని బారిన పడకుండా చాలా జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. దాంట్లో భాగంగా అన్ని not only police, అన్ని డిపార్ట్మెంట్లు దీంట్లో వాళ్ళ యొక్క ఇంటర్వెన్షన్ ఉండి వాళ్ళు చేయగలిగారు. ముఖ్యంగా ఈ ప్రెషర్ అంతా మా పోలీస్ మీద ఉంది. నేను నందిగామ ఏసీపీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత రమారమి 1200 కేజీలు గాంజా 6 వెహికల్స్ సీజ్ చేసాం. మహారాష్ట్ర, హైదరాబాదు, ఒరిస్సా ఆ రాష్ట్రాల నుండి ట్రాన్స్పోర్ట్ చేస్తున్న ఈ స్మగ్లర్స్ అందరూ మేము పట్టుకోగలిగాము. ఇది హెల్ప్ ఆఫ్ పబ్లిక్.
మహేశ్వరరావు గారికి, అలాగే మన నందిగామ సబ్ డివిజన్ ఏసీపీ గారు ఏపీ తిలక్ గారికి, అలాగే ఇక్కడ వివిధ డిపార్ట్మెంట్స్ ఆర్డీఓ గారికి, వివిధ డిపార్ట్మెంట్స్ వచ్చిన సిబ్బందికి, అలాగే మా తోటి మన కాలేజ్ నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల నుంచి కూడా వచ్చి విచ్చేసిన బాల బాలికలకి అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి సుమారు 1.5 కిలోమీటర్స్ ఎక్కడా కూడా ఆగకుండా అంతా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేసి ఈ డ్రగ్స్ మీద అవేర్నెస్, డ్రగ్స్ వాడటం వల్ల అందరికీ, ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కలుగజేయాలనే ఉద్దేశంతో ఈ రోజున అంతర్జాతీయంగా కూడా దీని మీద పోరాటం చేస్తున్నారు. ఆ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తొందరగా ముగించాలి, ట్రాఫిక్ వైలేషన్స్ కూడా అవుతాయి కాబట్టి. నెక్స్ట్ ఏసీపీ కొంచెం టూ లైన్స్ ఇవ్వండి. Make it two line.
మత్తులో జగత్తు, జీవితం చిత్తు. డ్రగ్స్ విడుపు, ప్రాణం గెలుపు, గెలుపు, గెలుపు. మత్తుకు కాకుండా జీవితానికి బానిస అవుదాం. మత్తు కోసం తాకట్టు పెట్టొద్దు, పెట్టొద్దు, పెట్టొద్దు. డ్రగ్స్‌కి చెక్కు పెట్టు, నీ భవిష్యత్తుకు పెట్టవద్దు, పెట్టవద్దు. మాదక ద్రవ్యాలు లేని సమాజం కోసం కలిసి పోరాడదాం. కాకినాడకు బాణం నీకు కావచ్చు అదే మరణ శాసనం. మాదక ద్రవ్యాలు లేని సమాజం మన లక్ష్యం. డ్రగ్స్ తరలించవద్దు, చేయవద్దు.
ఈ లైన్ అంతా కూడా ఇలా కొంచెం ఎక్స్టెండ్ లైన్ క్లోజ్ చేసి.
ఇప్పుడు ఈ మధ్య ఒక మీటింగ్ జరిగినప్పుడు మన డీసీపీ సరితా మేడం గారు చెప్పినట్టు ఈ కాలేజెస్లో, చాలా కాలేజెస్లో మనం ప్రముఖంగా చెప్పుకుంటున్న ఐఐటీలు, నీట్ల కళాశాలల్లో కూడా ఈ డ్రగ్ వినియోగం క్రమేణా పెరుగుతుందనేది ఇది విస్తుగొలిపే నిజాలు. మన పిల్లలు, మన భవిష్యత్తు తరం ఎలా ముందుకెళ్తుందనే దాంట్లో మనం భయపడి జాగ్రత్త వహించాల్సిన సమయం ఇది. నేను ప్రజలందరినీ కోరేదంటే, ఒకవైపు ప్రభుత్వం ఒకవైపు ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటుంది, అదే సమయంలో ప్రజల్లో కూడా చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఖచ్చితంగా తమ పిల్లలు ఏం చేస్తున్నారని గమనించాల్సిన అవసరం ప్రతి తల్లిదండ్రుల మీద ఉంది. ఒకసారి పిల్లల మానసిక శారీరక పరిస్థితిని ఎప్పుడూ గమనిస్తూ ఉండండి, కౌన్సిలింగ్ ఇస్తూ ఉండండి. డ్రగ్స్ బారిన పడితే ఎటువంటి నష్టాలు జరుగుతాయి అనేది ఎప్పుడూ వాళ్ళకి వివరించాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది. ఒకవైపు గవర్నమెంట్ ఈగిల్ టీమ్స్ కానీ, మన పోలీస్ కమిషనరేట్ కానీ ఎప్పుడూ నిత్యం కూడా ఈ డ్రగ్స్ మీద, డ్రగ్స్ నిరోధానికి గట్టి చర్యలు తీసుకోబడుతుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ నిన్ననే విజయ